అయ్యా
నీదేనా అది? ఫోన్ అది?
ఏ పోనీ అన్న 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 వీడియో నార్మల్గా వీడియో తీస్తున్నాం అన్న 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 అన్న.
ఫోన్ తీసుకోతాం. ఏమి లేదా అవి?
సారీ అన్న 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 పోనీ అన్న ఏమనక.
ఏం సార్ రా భయ్, నీకు ఇష్టం నువ్వు
అయ్యా అన్న అన్న నన్ను కొట్టానా, నన్ను కొట్టానా ఏమన్నా ఉంటే
నిన్ను కొట్టురా.
సరే ఒకసారి ఇడు అన్న అన్న ఒక్కసారి ఇడు మాట్లాడదాం అన్న. ఒక అన్న అయ్యో నేను కూడా ప్రాంక్ వీడియోనే అన్న నార్మల్గా.
ఏం ప్రాంక్ రా భయ్, 300 ప్రాంక్ ఇది.
ఏమన్నా ఇంకోసారి ఏమన్నా
నువ్వేం ఫస్ట్ అది నా చెప్పు, నువ్వేం ఫస్ట్ అది నా చెప్పు.
ఏమన్నా ఉంటే నా మీదకి రా అన్న, ఈయన మీదకి ఎందుకు వస్తున్నా అన్న?
ఏం మీద
చేస్తాడు బరాబర్ చేస్తాడు వీడియోలు, చేస్తాడు బరాబర్ చేస్తాడు వీడియోలు.
నువ్వు ఉండరా రే స్వామి, నీ పెద్ద
అది కాదన్నా చెప్పు, మేము మంచిగా మాట్లాడుతుంటే ఎట్లుండాలన్నా?
నోరు వేస్తలేదురా. అరే నీ ఫోన్
సారీ కాదు, ఏదన్నా కొట్టు చెయ్యి ఒక దెబ్బ వెయ్యి అన్న.
ఏం సార్ రా?
ఏం లేదు, ఒక ఫోన్ చేసుకుంటా, నెంబర్ పాస్వర్డ్ అయిపో, ఒక ఫోన్ చేసుకుంటా. బా స్విచ్ ఆఫ్ వస్తుంది అన్న. అయ్యా
ఎటు
ఎవరన్నా నువ్వు ఫోన్ తీసుకొని వస్తున్నావు?
అదే ఎవరన్నా, అదే ఎవరన్నా
ఫోన్ చేసుకుంటుంటే ఫోన్ గుంజుకొని పోతుందన్నా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఫోన్ తీసుకొని ఎటు పోతున్నారా?
ఫోన్ తీసుకుపోతున్నా.
ఎటు తీసుకోపోతున్నావు? ఆ ఫోన్ నీదేనా అది? ఫోన్ అది?
ఏ పోనీ అన్న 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 వీడియో నార్మల్గా వీడియో తీస్తున్నాం అన్న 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 అన్న.
ఫోన్ తీసుకోపోతున్నావు. ఏమి లేదా అవి?
సారీ అన్న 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 పోనీ అన్న ఏమనక.
ఏం సార్ రా భయ్, నీకు ఇష్టం నువ్వు ఫోటో తీయరా నీ
అయ్యా అన్న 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 ఆగా ఏమనక ఏమనక ఆగానే ఎందుకు కొడుతున్నావు? కొంచెం
సారీ బ్రదర్, సారీ.
ఏం సార్ రా?
సారీ సరే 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 అన్న, సారీ సరే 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 అన్న, సారీ అన్న. ఇగో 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 అన్న అన్న
వచ్చే ఫోన్
అదే అదే సారీ అన్న, ఇగో ఈ ఒక్కసారి గిడిచిపెట్టా అన్న. అన్న సారీ అన్న.
ఏం రే నువ్వు ఫోన్ ఇస్తా, ఫోన్
అన్న నువ్వు అదే ప్రాంక్ అని చెప్పురా,
ప్రాంక్ అన్న, ప్రాంక్.
ప్రాంకా?
ప్రాంక్ వీడియో అన్న. అన్న ఈ ఒక్కసారి గిడిచిపెట్టా అన్న.
ప్రాంక్ అంటే ఏంది? ప్రాంక్ ప్రాంక్ ఎవరి మీద ఇస్తా ప్రాంక్?
నేను కార్లు ఉంటుందా
ఏ ప్రాంక్ ఎవరి మీద ఇస్తున్నావు నువ్వు? ఫోన్ వేసుకుని నువ్వు
ఆహా, అట్లా ఓకే.
అన్న? గల్లీడు అన్న, గల్లీడు అన్న. ఏమన్నా ఉంటే నన్ను కొట్టానా, నన్ను కొట్టానా ఏమన్నా ఉంటే
నువ్వు
నన్ను కొట్టానా, నన్ను కొట్టానా ఏమన్నా ఉంటే అన్న, నన్ను కొట్టానా అన్న, అన్న నన్ను కొట్టానా?
నువ్వు కొట్టుడు కాదురా భయ్, నువ్వు పక్కన జరుగు. నువ్వేంద్రే సాధ్యం సార్ రా.
సారీ సారీ
ఫోన్స్ ఎందుకు కుడుతున్నావు?
సరే ఒకసారి ఇడు అన్న, అన్న ఒక్కసారి ఇడు మాట్లాడదామన్నా. సరే ఒకసారి ఇడు అన్న, అన్న ఒక్కసారి ఇడు మాట్లాడదామన్నా,
ఫోన్స్ ఎందుకు కుడుతున్నావు చెప్పు మాట.
మాట్లాడదాం ఇడు అన్న.
ఆ ఫోన్స్ ఎందుకు కుడుతున్నావు చెప్పు.
అదే తెలియక అన్న, అయ్యో నేను కూడా ప్రాంక్ వీడియోనే అన్న నార్మల్గా.
ఏం ప్రాంక్ రా భయ్? 300 ప్రాంక్ ఇది. ఏం ప్రాంక్ రా భయ్? 300 ప్రాంక్ ఇది.
సారీ
అరే నువ్వు
సారీ అన్న, అన్న ఇగో ఈ ఒక్కసారి గిచ్చిపెట్టాను, ఇగో ఇగో ఇంకోసారి చేయమన్నా అన్న, అన్న ఇంకోసారి చేయమన్నా, ఇంకోసారి చేయమన్నా
అసలు నువ్వేంద్రా ఫస్ట్ అది నా చెప్పు. నువ్వేంద్రా ఫస్ట్ అది నా చెప్పు.
అన్న. ఇగో ఏం లేదు, నేను అర్జెంట్ అని ఫోన్ జస్ట్ నార్మల్గా అయితే తీసుకొని పోయినా అన్న.
నువ్వు ఎవర్రా మీరు అసలు? నువ్వు ఫోన్ ఇస్తా, ఫోన్ తీసుకొని పోతారా?
అన్న అదే అరే చెప్పురా ఏదోటి.
ఏ సాధ్యం సార్ రా, సాధ్యం సార్ చెప్పు.
అన్న, సారీ అన్న.
రే ఫుట్బాల్ ఆడుకుంటా బిడ్డ నిన్ను చెప్తున్నా.
సరే ఒక్కసారి గిడిచిపెట్టాను అన్న. అన్న అన్న అన్న
ఫుట్బాల్ ఇట్లా కొడతా అట్లా కొడతా.
అన్న అన్న అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇడు అన్న మాట్లాడతా. ఒకసారి ఇడు అన్న మాట్లాడతా. ఏమన్నా ఉంటే నా మీదకి రా అన్న, ఈయన మీదకి ఎందుకు వస్తున్నా అన్న?
ఏం మీద
చేస్తాడు బరాబర్ చేస్తాడు వీడియోలు, చేస్తాడు బరాబర్ చేస్తాడు వీడియోలు,
నువ్వు ఉండరా రే స్వామి, నీ పెద్ద ఈ రూల్ ఇదా.
చేస్తాం చెప్పురా, బరాబర్ చేస్తాం.
ఏం చేస్తా? ఏ నువ్వు చేస్తుండ్రా నీది?
అది కాదన్నా చెప్పు, మేము మంచిగా మాట్లాడుతుంటే ఎట్లుండాలన్నా?
నోరు వస్తుంది. అదే నీ ఫోన్ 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 ఎందుకు పోవాలరా?
చెప్పురా సురేష్, గట్టిగా మాట్లాడు, బెదిరుకోద్దు మనము.
సారీ అన్న, సారీ.
సారీ కాదు, ఏదన్నా కొట్టు చెయ్యి ఒక దెబ్బ వేయి, ఏ చెప్ప దెబ్బ అన్నా, చెయ్యి ఒక దెబ్బ వేయి, ఏ చెప్ప దెబ్బ అన్నా, దెబ్బ ఏందన్నా మీన్ మీన్కి వస్తున్నావు?
ఏం సార్ రా?
అయ్యా మీన్ మీన్కి వస్తున్నా ఏందన్నా
అన్న అన్న అన్న.
ఏమ్రా
అన్నా? సురేష్ ఇట్రా ఇట్రా ఇట్రా,
అయింది రోడ్డు మీద?
సారీ నా పుట్టి. అయితే అన్న కూడా ప్రాంగే, నిన్ను తిట్టుదామని ఒకసారి గట్టి చేద్దామని చేస్తున్నాము. ఉచ్చ పడ్డది కారా, ఉచ్చ పడ్డదిగా, నిజం చెప్పరా రే.
తెలుసు.
హైలైట్ చేసినా అన్న, మంచిగా చేసిన.
నా ఏది ఫోను?
నీ ఫోన్ నాకన్నా నిజంగా చేసుకోవద్దు అనుకురా.
అవునా?
వీడు వేరే వస్తుంది అనుకుంటే ఆయన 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 అంటుండు.
అంటే నేను
Actually Royal pranks Telugu YouTube channel వస్తుంది చూడు మనది, Royal pranks Telugu అనుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకో వస్తుంది.
నాది పెట్టు.
మనోడు భయపడ్డాడు. భయపడలే? భయపడ్డావుగా? జిన్నులు జిన్నులు అనుకున్నా అని.
రాయల్ ఫ్రాంక్సా?
Royal pranks Telugu అంటే అది ఇటు పైపు. వీడు నవ్వుకుంటా సారీ అన్న సారీ అన్న అంటుండు. గట్టి అయితే ఇంకా వేరే ఉంటుండే అన్న, మస్తు ఉంటుండే.
ఇయ్యరా కొంచెం?
ఇస్తా ఇస్తా, ఆగు. ఇవ్వ నువ్వు. ఏం నల్లేసుకుంటున్నావు? ఏం నల్లేసుకుంటున్నావు? నువ్వు వాడొచ్చుగా, ఇస్తా. మళ్ళీ అదంతా ఎందుకు నువ్వు? అయ్యో ఆగొచ్చుగా, నువ్వు వాడొచ్చుగా. ఎంతయ్యా?
100 రూపాయలు.
కింద పడతాయి కదా, ఎందుకే?
And her gold is not in her. She's a